టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా SIT, C B I, A C B, C B C D, vigilance విచారణలు జరుగుతున్నాయని టీటీడీ మాజీ బోర్డు మెంబర్ ఓవీ రమణ పేర్కొన్నారు. పరకామణి దొంగతనంలో నెయ్యి కల్తీ, శాలువాలు, బియ్యం కొనుగోలు అవకతవకలు జరిగాయన్నారు. స్వామివారి నగలు నిజమైనవా లేక నకిలీ ఆభరణాలా అనే అనుమానం భక్తుల్లో కలుగుతుందని తెలిపారు. ఇక గతంలో ఒక భక్తుడు బంగారు చోరును చెంబును కానుకగా ఇస్తే అది రిజిస్టర్లో నమోదు కావడానికి ఆరు నెలలు పట్టిందని మీడియా ద్వారా బయటకు వచ్చిన తర్వాతే నమోదు చేస్తారని విమర్శించారు. జగన్ ప్రభుత్వం టీటీడీ నిర్వహణను దురాగతం చేశారని ఆరోపించారు.
గత ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి చేసిన నిర్వాకం, దురాఘాతాలు, వీటి ప్రతిఫలమే ఈరోజు పరకామణి దొంగతనం, నెయ్యి ప్రసాదాలు నెయ్యి నాణ్యత. నెయ్యి విషయంలో నేను మొట్టమొదటిగా చెప్పినప్పుడు ఇది ఇంపోర్ట్ చేసి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసి రంగులు కలిపేసి ఇస్తున్నారు అని చెప్పి నేను గగ్గోలు పెట్టి అన్ని చేస్తే ఈరోజు నిరూపణ అయింది. ఆ నెయ్యి కల్తీ నెయ్యి, అది ఇంపోర్ట్ చేసి పామాయిల్ను కలర్స్ కలిపి తీసుకొచ్చిన నెయ్యి కొన్ని లక్ష కోట్ల మంది భక్తులకు అన్నప్రసాద రూపంలో, లడ్డు రూపంలో మీరు తినిపించారే. కల్తీ నెయ్యి అని తెలిసి కూడా అటువంటి వాళ్ళకి అర్హత లేదు, ఆ నెయ్యి ప్రొడ్యూ ప్రొడక్షన్ చేసే కెపాసిటీ లేదని తెలిసిన డైరీలకు కూడా ఇటువంటి కల్తీ నెయ్యి తీసుకొచ్చి కోట్ల మంది మనోభావాలు, స్వామి స్వామి సాక్షాత్తు సమర్పించే నైవేద్యాల దగ్గర నుంచి, లడ్డు విషయాల దగ్గర నుంచి.